పటాన్ చెరు నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో ఎంపీటీసీ సునీత గోపాల్ యాదవ్ మరియు గ్రామ పెద్దల సహకారంతో సీతారాముల కళ్యాణోత్సవం మరియు శోభాయాత్రను ప్రజల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ జైశ్రీరామ్ భారతదేశంలో శ్రీరామనవమిని చాలా పెద్దగా నిర్వహిస్తున్నారు. మాపాటి గ్రామంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, కుల సంఘాల నాయకుల అందరి సమక్షంలో హనుమాన్ మందిరంలో సీతారాముల కళ్యాణాన్ని అందంగా వైభవంగా నిర్వహించుకున్నాము. సుమారు రెండు వేలు మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. కోలాటాలతో, నృత్య బృందంతో, ఆటపాటలతో సీతారాముల వారిని శోభాయాత్రను ఘనంగా నిర్వహించాము. శ్రీరాముల వారి దయ అందరిపైన ఉండాలని, అందరూ ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా మొక్కమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సునీత గోపాల్ యాదవ్, మాజీ ఎంపీటీసీ మహేశ్వరి శ్రీనివాస్ యాదవ్, తాజా మాజీ ఉపసర్పంచ్ లావణ్యరజనీకాంత్, మాజీ సర్పంచ్ రాములు యాదవ్, గొల్ల కురుమ సంఘం అధ్యక్షుడు శంకర్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గోపాల్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామ ప్రజలకు శ్రీరామనవమి అందరికీ శుభాకాంక్షలు. శ్రీరామనవమికి అంగరంగ రంగ అందరి సమక్షంలో అందరి సమక్షంలో చాలా వైభవ వైభవంగా సంతోషకరంగా జరుపుకుంటున్నాము. లేడీస్ మా మహిళ మా మహిళలందరూ శ్రీరామనవమికి అందరూ వచ్చినందుకు శుభాకాంక్షలు స్పెషల్గా తెలుపుకుంటున్నాను. ఈ శోభయాత్ర కూడా అందరం కలిసి చాలా సంతోషకరంగా జరుపుకుంటున్నామని, కోలాటాలతో సంతోషంతో ఊరు ఉత్సాహాలతో జరుపుకుంటున్నామని ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మహిళలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు పెద్దలకు, అందరికీ, మహిళలకు కూడా.
గ్రామంలో శ్రీరామనవమి కళ్యాణము మా పాటి గ్రామంలో అంగరంగ వైభవంగా మార్నింగ్ ఉదయం పదకొండున్నర గంటలకు కళ్యాణం స్టార్ట్ అయింది. మ్యాక్సిమం వన్ ఓ క్లాక్ కళ్యాణం ముగించబడింది. అక్కడ అన్నదాన కార్యక్రమంలో కూడా భారీ ఎత్తున చేపట్టినాము. మా గ్రామ ప్రజలు, ఇతర ఇతర గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు కూడా అందరూ దేవుని ఆశీర్వాదం తీసుకొని అన్నదాన కార్యక్రమాన్ని అన్నదానాన్ని స్వీకరించారు. భారీ ఎత్తున ఇక్కడ మా గ్రామ పెద్దల సమక్షంలో, యువత సమక్షంలో, మా మిత్రుల సమక్షంలో, మహిళల సమక్షంలో మా గ్రామంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ఇప్పుడు ఈవినింగ్ ఏడు గంటలకు దేవుని ఆ శ్రీరాముని శోభయాత్ర కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకు తెలియజేసుకుంటున్నా. మా గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, చిన్నలు, పెద్దలు, మిత్రులు అందరూ ఈ శోభయాత్రలో పాల్గొన్నారు. ఆ శ్రీరాముని ఆశీర్వాదము అందరికీ ఆయన కృపతోని ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతోని నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ కళ్యాణానికి, ఈ శోభయాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
శ్రీరాముని కళ్యాణము రంగరంగ వైభవం జరుపుతున్నాము. పార్టీ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో మన ఈ విలేజ్లోని పండగ వాతావరణం ప్రొద్దున్న నుండి రాత్రి వరకు ఇప్పటి వరకు వేలాదిగా ప్రజలు వేచి చూస్తున్నారు. ఈ ప్రతి ఒక్కరికి ఈ ఈ శ్రీరామ కళ్యాణానికి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీరాముని ఆశీస్సులు మన విలేజ్ మీద ప్రతి ఒక్కరి మీద శ్రీరామ రక్ష ఉండాలని కోరుకుంటూ అందరూ ఇదే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ధన్యవాదం తెలుపుతున్నాను.